అంటే ఒప్పందం కాదు, ప్రకృతి సేద్యం సపోర్ట్ తీసుకుంటున్నాం. ఎందుకంటే హ్యూజ్ క్వాంటిటీ ఐదు లక్షలు ఎకరాల్లో ఈసారి ప్రకృతి సేద్యం చేయాలని చెప్పి అనుకుంటున్నాం. దీనికి ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కానీ, తర్వాత టెక్నాలజీ జోడించి కానీ, ట్రేసిబిలిటీ కానీ, మిగతా ప్రాంతాల్లో గ్లోబల్గా ఎక్కడెక్కడ ఏముందో అన్నీ తెలుసుకొని మన రాష్ట్రంలో ఎక్కువ ప్రాధాన్యత ప్రకృతి సేద్యానికి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారి యొక్క ప్రధాన ఉద్దేశం. అందులో అమెరికా నుంచి నిష్ణాతులైనటువంటి వారు ముగ్గురు వచ్చారు. ప్రకృతి సేద్యంలో విజయం సాధించిన వాళ్ళు. ఒక లేడీస్ ఆమె పేరు ఏదుందో మీకు ఇస్తారు, అది ఆవిడ ఈ వాతావరణ సమతుల్యతల మీద పరిశోధన చేసేవాళ్ళు. ఒకరు గ్లోబల్ మార్కెట్ని, ఇక్కడ బనానా పండుతుంటే ఎక్కడ తీసుకెళ్ళాలి, ఇక్కడ మ్యాంగో వస్తే ఎక్కడ తీసుకెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ప్రతి ప్రోడక్టు ఎక్కడ తీసుకెళ్తే రేటు వస్తుంది, ఇవన్నీ ఒకసారి తయారు చేయాలని చెప్పి ఒక గంట గంటన్నర కూర్చున్నాం. మరొక రెండు మూడు రోజుల్లో వాళ్ళు రేపు ఎల్లుండి ఫీల్డ్కి కూడా వెళ్తారు. చూసి వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ తయారు చేసి అప్పుడు ఎంఓఐ అవుతాం. Agriculture and horticulture. లేదండి,
క్రాప్ తగ్గింది కాబట్టి డిమాండ్ డిమాండ్ పెరుగుతుంది.
అదే అంటే మనకేంటంటే క్రాప్ తగ్గింది. క్రాప్ తగ్గిందంటే మళ్ళీ ప్రభుత్వం వైఫల్యం అని మీరు అనుకోవచ్చు, ఇది కూడా అందుకే చెప్పాను. మళ్ళీ చాలామంది ఆయన పిచ్చోడు మాట్లాడుతుంటే మీరు రాసేయగలరు. క్రాప్ తగ్గిందంటే దీనికి ఆల్టర్నేటివ్ క్రాప్ వచ్చింది, దీనికి ఆల్టర్నేటివ్ క్రాప్ ఉంది కాబట్టి క్రాప్ తగ్గింది. మిర్చి క్రాప్ తగ్గింది కాబట్టి పాత సరుకులన్నీ వెళ్ళిపోయాయి కాబట్టి ఇప్పుడు అరైవల్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి దీనికి రేటు పెరుగుతుందని ఒక ఆశాజనకంగా ఉన్నామంతే. డిమాండ్ పెరుగుతుంది. అందులో మనకి ఇంకొక అడ్వాంటేజ్ అంటే ఏంటంటే, ఇప్పుడు చెప్పాను, అక్కడ కొంచెం ఆ సరుకులు అంత క్వాంటిటీ లేదు, క్వాలిటీ లేదు, దానివల్ల పెరుగుతుందని చెప్పి అనుకుంటున్నాం. అయిపోయింది కదా, అందుకే నిన్న మీటింగ్ పెట్టాం. లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టు చేశారు. అందుకే కలెక్టర్లుగా అందరూ చెప్పి చికెన్ మేళాలు పెట్టమని చెప్పాం. ఎవరైనా తినొచ్చు, ఇప్పుడు నువ్వు పెడితే నేను తింటాను, నో ప్రాబ్లం. లేదు లేదు అంటే భయ ఒకసారి ప్యానిక్ క్రియేట్ అయింది, భయం ఉంటుంది ఎవరికైనా, కానీ లేదు కొన్ని తినమంటే భయపడుతున్నాను. నిన్న ఎవరో రెండు లక్షలు కోళ్ళు పంచితే మొత్తం తినేశారట. నిజంగా నిన్న వచ్చారు కదా, నిన్న కమిటీ వాళ్ళు వచ్చారు. మొన్న ఎప్పుడో చిత్తూరు జిల్లాలో మూడు లక్షల కోళ్ళు మూడు నిమిషాలు పంచేసారు, పట్టుకెళ్ళిపోయారంట.
ఈబీఎస్ వచ్చింది కదా, జనం కన్ఫ్యూజ్ అయిపోయి భయపడిపోతున్నారు.
లేదు లేదు, అది పోయింది. అది అవి తింటున్నారు అన్ని దగ్గరలో. నిన్న కొంచెం ఉంది. అందుకే మనం ఏంటంటే మళ్ళీ ధైర్యాన్ని ఇవ్వాలి, మళ్ళీ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. కాబట్టి అందుకే ఆఫీసర్స్కి వీళ్ళందరికీ చికెన్ మేళాలు పెట్టమన్నాం. వాళ్ళు ఎవరైతే ఈ పౌల్ట్రీ యూనియన్ ఉందో వాళ్ళు కూడా మేము ఎక్కడికక్కడ పెడతామండి, మీరు పార్టిసిపేట్ చేయండి అన్నారు. అది స్టార్ట్ చేస్తాం.
ఎక్కడెక్కడ పెట్టిస్తారు సార్? ఎక్కడెక్కడ ఎక్కడ
వాళ్ళు అన్నీ రెడీ చేసి పెడతారు.
అఫీషియల్?
అఫీషియల్గా పెట్టమని చెప్పాం. ఇప్పుడు మేము కోడ్ ఉంది, లేకపోతే మేము వెళ్దాం, ఈ లోపు కలెక్టర్స్కి వెళ్ళి పెట్టమని చెప్పాం.
ఎగ్స్ కూడా తినకూడదని ఒక ప్రచారం వచ్చింది సార్. మీరు మాకు ఎగ్ పఫ్ పంపించారు.
అంతేగా, తిన్నావు కదా ఇప్పుడు. ఎక్కడా ప్రాబ్లం లేదు అసలు. అసలు దేశంలో ప్రపంచంలో బర్డ్ ఫ్లూ అనేది ఎప్పుడు ఉంటుంది, అది మనుషుల ప్రాణంతో సంబంధం లేదు. అది ఇది ఒకసారి సోషల్ మీడియాలో ఇక్కడ నేను అదే చెప్తుంటే ఆశ్చర్యపోయాం, అది ఎప్పుడూ జరుగుతుంటుంది. దానివల్ల పౌల్ట్రీ నైట్ నష్టపోతాడు తప్ప ఎప్పుడు పబ్లిక్ ఇబ్బంది ఉండదు. కానీ ఈసారి ప్యానిక్ వచ్చింది, అందుకే వెంటనే కంట్రోల్ చేసాం. ఇప్పుడు సిస్టమేటిక్గా ఆఫీసర్స్ని అందరిని ఉపయోగించాం. నేను కూడా మధ్యాహ్నం ఎప్పుడు మనకు ఒక పన్నెండు వందలు పౌల్ట్రీస్ ఉన్నాయి, ఒక పద్దెనిమిది వందలు చిన్నవి ఉన్నాయి. వాళ్ళందరితోనే ఆఫీసర్స్తో ఒకసారి కాన్ఫరెన్స్ తీసుకొని మళ్ళీ వాళ్ళందరికీ కాన్ఫరెన్స్ ఇద్దామని చెప్పేసి
ఎక్కడెక్కడ ప్లాన్ చేస్తున్నారు సార్ చికెన్?
చెప్తాను. నిన్న అనుకున్నాం, చెప్తాను, నీకు పిలుస్తాం.